అయ్యా మోడీ గారు, మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణను నిరసిస్తూ కోటి సంతకాలు సేకరించిన కోటి సంతకాలు.
అయితే ఇప్పుడు ఏమంటావయ్యా సైకారెడ్డి?
ఇదేందయ్యా మోడీ గారు ఇట్లా అంటా ఉన్నారు? వీలైతే సన్మానం చేయాలా నాకు, లేదంటే సీఎం సీట్ ఇప్పించాలా? అది కదా మీరు చేయాల్సిందే.
ఇంకో రెండు కోట్ల సంతకాలు తీసుకుని పిఎం సీటు అడుగుతావా ఏంటి కొంపదీసి?
ఓ భలే ఐడియా ఇచ్చినారు సామే, భలే ఐడియా ఇచ్చినారు. నెక్స్ట్ టైము పిఎం పోస్ట్కి ట్రై చేస్తాను, ఇప్పుడైతే సీఎం సీట్ ఇప్పించేయండి.
ఏయ్ మెంటల్ రెడ్డి, నీకు పిచ్చి బాగా ముదిరిపోయింది హై. లేకపోతే కోటి సంతకాల గోల ఏంటి హై?
గోల కాదు మోడీజీ, నాకు కోటి మందికి పైగా సపోర్ట్ చేస్తూ ఉన్నారు. ఇంకో రెండు మూడు కోట్లు ఈజీగా సంతకాలు పెట్టేస్తారు.
మీ సైకో బ్యాచ్ ఒక్కొక్కడు వెయ్యి సంతకాలు పెడితే కోటి ఏం కర్మ, ఇంకో యాభై కోట్లు పెట్టొచ్చు హై. నీ చెత్త డ్రామాలు నా దగ్గర వేస్తే ఎలా శివాలరెడ్డి?
అయ్యో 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 అయ్యో, ఎంత మాట అన్నారు, ఎంత మాట అన్నారు. నా బ్యాచ్ని అనుమానిస్తూ ఉన్నారా? ఇది న్యాయం కాదు మోడీజీ, న్యాయం కాదు.
నీ బ్యాచ్తో అలా చేయించేది నువ్వే హై. నీ సంగతి నాకు బాగా తెలుసు హై. ఇక నువ్వు పిల్ల పిత్రే నాటకాలు ఆపితే మంచిది హై.
చిచి, నన్ను ఎవ్వరూ అర్థం చేసుకోవడం లేదు. అందరూ ఆ కూటమికే వంత పాడుతూ ఉన్నారు. అయినా మీరు కూడా అదే బ్యాచ్ కదా, అంతేలే అంతేలే.
ఏ చూడు బయల్ రెడ్డి, నువ్వు ముందు నీతిగా రాజకీయాలు చేస్తే ప్రజల్లో నమ్మకం వస్తుంది హై.
అంటే ఇప్పుడు నేను నీతిగా లేనా? అడ్డుగోలు రాజకీయాలు చేస్తూ ఉన్నానా? అదేనా మీ ఉద్దేశమా?
నీకు నిజంగా ప్రజల పట్ల చిత్తశుద్ధి ఉంటే ముందు అసెంబ్లీకి వెళ్ళవయ్యా, అక్కడ మాట్లాడు. తప్పో ఒప్పో అప్పుడు నీపై నమ్మకం ఉంటుంది హై.
నాకు ప్రతిపక్ష హోదా కూడా ఇవ్వలేదు, నేనెందుకు అసెంబ్లీకి వెళ్తాను? చస్తే వెళ్ళను.
నీకు ఇంత పొగరు ఉంది కాబట్టే రోజు రోజుకి నీకు వ్యతిరేకత పెరుగుతుంది హై. నిన్ను తిట్టేవాడే కానీ పొగిడేవాడు ఎవడూ లేడు హై, ఒక్క నీ పేటిఎం బ్యాచ్ తప్ప.
అబ్బబ్బబ్బబ్బ, నాకు పిచ్చెక్కిపోతా ఉంది. నేను ఈ టార్చర్ భరించలేకపోతా ఉన్నా. మోదీజీ, మీ కాళ్ళు పట్టుకుంటా, నాకు సీఎం సీట్ ఇప్పించండి. కుక్కలా మీరు చెప్పింది చేస్తాను.
ఆల్రెడీ ఒకప్పుడు నీకు సపోర్ట్ చేసి నా వాల్యూ పోగొట్టుకున్నా హై. మళ్ళీ నీకు మద్దతు ఇస్తే నన్ను కూడా నీ సైకో బ్యాచ్లో కలిపేస్తారు హై.
సీఎం సీట్ లేకపోతే నాకు కాలు చేయి ఆడడం లేదు మోడీజీ. ఏం చేయాలో అర్థం కావడం లేదు. నా బూత్ బ్యాచ్ అంతా నా పైన ఆశలు పెట్టుకున్నారు, వాళ్ళకి మొహం చూపించలేకపోతా ఉన్నా.
నువ్వు చేసిన అరాచకాలకు, నీపై ఉన్న కేసులకు, నువ్వు వేసే పిచ్చి నాటకాలకు నీకు విలువ లేదు హై.
ఇప్పుడు నన్ను ఏం చేయమంటారు? అయితే ఈ కోటి సంతకాల సేకరణ
మడచి నీ ప్యాలెస్లో పెట్టుకో హే. నా మాట విని కొన్నాళ్ళు అన్నీ మూసుకుని సైలెంట్గా ఉండు హే.
నోరు తెరిచి వాగుతూ ఉంటేనే పట్టించుకోవడం లేదు నన్ను. ఇక శాంతం మూసుకుంటే మొత్తానికే మర్చిపోతారు.
అలా అని నువ్వు రెచ్చిపోతే ఆ బాబు నీ పాపాల చిట్టా మొత్తం బయటికి లాగి నీకు అచ్చొచ్చిన చంచల్గూడలో తోస్తాడు హే.
నాకు మీరున్నారనే ధైర్యంతో ఉన్నా. వీళ్ళు ఉన్నప్పుడల్లా ఢిల్లీ వచ్చి మీ ముందు హాజరైపోతా ఉన్నా. మీరు కూడా ఇలా అంటే ఎలా మోడీజీ, ఇలా అంటే ఎలా మోడీజీ?
నువ్వు నీ బ్యాచ్ చేసిన ఘోరాలు అన్నీ ఇన్ని కావు హే. రోజు రోజుకి బయటికి వస్తున్న నీ మోసాలకు నా చెయ్యి ఎప్పుడో దాటిపోయింది హే. నువ్వు నన్ను ఎక్కువ విసిగిస్తే నేనే నిన్ను లోపల వేస్తాను హే గంజాయి రెడ్డి. నా ముందు నుండి నువ్వు వెంటనే పో హే, పో హే.
చిన్నైనా.